మరొక బస్సు అయితే మంటల్లో కాలిపోయింది. హైదరాబాద్ నుంచి కందుకూరు వెళ్తున్నటువంటి ఒక ప్రైవేట్ బస్సులో చిట్యాల దగ్గర ఉన్నటువంటి పిట్టంపల్లి అనే ప్రాంతంలో ఆ బస్సు అయితే మంటలకి ఆహుతైపోయింది. అయితే ఇక్కడ డ్రైవరు, సిబ్బంది ఆ ఇద్దరు కూడా వెంటనే అప్రమత్తం అవడంతో వెంటనే ఆ బస్సులో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది మంది ప్రయాణికులు కూడా కిందకి దిగి వారి యొక్క ప్రాణాలు అయితే రక్షించుకోవడం జరిగింది. ఈ మధ్య బస్సు ప్రమాదాలు విపరీతంగా జరుగుతున్నాయి. బస్సుల్లో ప్రయాణించాలంటేనే భయం. అయినా సరే ప్రజలు ధైర్యం చేసి సరేలే మన బస్సుకి ఏం అవ్వదులే, అంత సక్రమంగా జరిగిపోద్ది, పది గంటలు కళ్ళు మూసుకుంటే మనం మన యొక్క గమ్యాన్ని చేరుకోవచ్చు అనే ధైర్యంతో ఇంకా ఇప్పటికీ బస్సు టికెట్లు బుక్ చేస్తుంటే ఇంకా ఈ ప్రైవేట్ సంస్థలు నిర్లక్ష్యం వహిస్తున్నాయి. కర్నూలులో బస్సు డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల అది ఎన్ని తప్పులైనా ఉండనివ్వండి, కానీ ఆ డ్రైవర్ పారిపోకుండా ఉంటే ఎన్నో కొన్ని ప్రాణాలు ఇంకా బ్రతికేవి. ఆ డ్రైవర్ పారిపోకపోయినా, అతడు నిర్లక్ష్యంగా ఉండకపోయినా, అతడు అప్రమత్తంగా ఉన్నా అసలు ఆ ప్రమాదమే జరిగేది కాదు. ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ప్రైవేట్ సంస్థల్లో ఎందుకు ఉంటున్నాయి? దీని గురించి ఏ ప్రభుత్వము పట్టించుకోవడం లేదు. ఒకటి రెండు మూడు జరిగితే పెద్దగా హడావిడి చేస్తున్నాయి. ఆ తర్వాత నుంచి అలాంటివి జరిగితే ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. బస్సులు పూర్తిగా టికెట్లు బంద్ చేస్తే గానీ, అంటే మనం పూర్తిగా బుక్ చేసుకోకుండా ఉంటే గానీ అవ్వదు. కానీ మనము అలా చెయ్యాలంటే ట్రైన్కి టికెట్లు దొరకవు, ఆ ప్రయాణాలు చేయలేం. అంత రద్దీతో అస్సలు ప్రయాణాలు చేయలేం, ఊపిరి ఆడదు. దానికి సంబంధించి అవి సరైనటువంటి సౌకర్యాలు లేవు. కొన్ని ఏరియాలకైతే ట్రైనే ఉండదు. కాబట్టి బస్సే సౌకర్యవంతంగా ఉంటుందని బస్సులో ప్రయాణం చేస్తున్నారు. ఇక ఆర్టీసీ బస్సు అయితే అది ఒక టైంకి వెళ్ళదు, ఇష్టం వచ్చిన దగ్గరల్లా ఆపుకుంటూ వాడిని అడిగేవాడు ఉండడు, వాడు అలా చేస్తాడు ఆర్టీసీ వాడు. ఇప్పుడేమొచ్చి ఈ ప్రైవేట్ బస్సులే దిక్కు అవుతున్నాయి అందరికీ. దానివల్ల వాళ్ళు అసలు జాగ్రత్త పాటించడం లేదు, ఎటువంటి నియమాలు పాటించడం లేదు. అవి ఏం బస్సులో కూడా మనకు తెలియదు. మనకి ఒక్కొక్కసారి చూస్తుంటే మంచిగా డబ్బులు దొబ్బుతారు, తీరా చూస్తే ఆ బస్సు ఏమొచ్చేసి కంపు కంపు కొడుతుంటుంది. కానీ మరి తప్పదు, మనం ఆ పది గంటల జర్నీ కదా అనుకొని రాజీ పడాల్సి వస్తుంది. సరే పోనీ ఆ విధంగా రాజీ పడతాం, కానీ ఇలా బస్సులు దగ్ధమైపోతుంటే ఏం చేస్తాం? పోనీ ఇదేమైనా వేసవి కాలమా, శీతాకాలం, చల్లగా ఉండే కాలం అయినా సరే ఇంకా మంటల్లో దగ్ధమైపోతాయి. ఇంకా వేసవి కాలం వస్తే ఇక ఎన్ని కాలిపోతాయో అర్థమే కాదు.